పార్లమెంటు సభ్యుడిగా ప్రమాణస్వీకారం చేసి ఢిల్లీ నుంచి విశాఖకు మొట్టమొదటిసారిగా వస్తున్న జర్నలిస్టు విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో అభిమానులు, కూటమి శ్రేణులు ఏర్పాటు చేసిన ర్యాలీతో విజయనగరం వెళ్తున్నారు. విశాఖ విమానాశ్రయానికి పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చి ఘన స్వాగతం పలికారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ.
ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి ఏర్పడడం వల్ల యావత్ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు మనందరి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకు వచ్చి రెండు రోజులు విరామం లేకుండా ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రులు జరి పర్యటన చేసి వారిని కలుసుకొని ఐదు కోట్ల ఆంధ్రులకు ఏం కావాలో అన్నీ కూడా అడిగి ఈరోజు ఏదైతే నమ్మకంతో ప్రజలు ఇచ్చి అవకాశం ఇచ్చి వారికి గౌరవం ఇచ్చారో, మా అందరూ గౌరవం ఇచ్చారో, ఆ గౌరవాన్ని బాధ్యతగా తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అగ్ర నాయకత్వం అందరూ కూడా కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ఈరోజు ఉత్తరాంధ్రలో విజయనగరం పార్లమెంట్ సభ్యుడిగా నన్ను ఎంపిక చేసి రెండు లక్షల యాభై వేల మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ పంపించి ఈరోజు మంచి గౌరవం.